ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు ఏర్పాట్లు సిద్ధం చేశామన్నారు నల్గొండ జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి harichandana. 12 కొత్త బిల్లులకు సంబంధించి 4.63 లక్షల మంది పట్టభద్ర ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నట్టు ఆమె తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నిక జరిగే ప్రాంతాల్లో ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని, సభలు సమావేశాలకు స్థానిక రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర అభ్యర్థులు అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. ఇక ఎన్నికల నిబంధనలకు అనుగుణంగానే అభ్యర్థులు ఖర్చు ఉంటుందని ఎన్నికల అధికారిని harichandana పేర్కొన్నారు.
Was notification second issue అయింది మేలో. తర్వాత ఇప్పుడు 13th ఏదైతే మనకి పోలింగ్ జరిగిందో అదే టైంలో విత్డ్రాయల్ కూడా జరిగాయి. సో మనకి 11 విత్డ్రాయల్స్ అయ్యాక 52 క్యాండిడేట్స్ ఫ్రేలో వెబ్సైట్లో కూడా మీకు డీటెయిల్స్ తెలుస్తాయి. ఎవ్రీ డిస్ట్రిక్ట్లో అడిషనల్ కలెక్టర్స్ ఏఆర్ఓగా నోటిఫై అయ్యి ఉన్నారు అండ్ ఆల్సో ఆర్డిఓస్ ఉన్నారు. సో ఎవరైనా ఇప్పుడు క్యాంపెయిన్ చేసుకోవచ్చు. క్యాంపెయిన్ పర్మిషన్ కావాలి అంటే వారు వాళ్ళ ఏఆర్ఓస్ దగ్గర విత్ ఇన్ the segment చేసుకుంటుంటే, అంటే for example within Mulugu district చేసుకుంటుంటే they can take permission from Mulugu ARO. Otherwise మొత్తం కాన్స్టిట్యుయెన్సీ 12 డిస్ట్రిక్ట్స్ ఎక్కడైనా పర్మిషన్ కావాలి టుగెదర్ అంటే ఇక్కడ మా జిల్లా కేంద్రంలో సువిధ పర్మిషన్స్కి మేము ఇది సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సెల్లో వారు పర్మిషన్ తీసుకోవచ్చు.